COVID ముగిసి అంతా సజావుగా సాగుతున్న తరుణంలో మళ్లీ కొత్త ఆందోళన నెలకొంది. కోవిడ్ సమయంలో ఒమిక్రాన్ మ్యూటేషన్ ఎంత ప్రమాదకరమో మనందరికీ తెలుసు. ఈ జాతి వల్ల పదుల సంఖ్యలో కొత్త జాతులు పుట్టుకొచ్చాయని తెలుసు. అయితే ఇప్పుడు ఈ జాతి నుంచి మరో వేరియంట్ బయటికి వచ్చింది. యునైటెడ్ స్టేట్స్లో కనుగొనబడిన ఈ వేరియంట్ గ్రూపుకు తీవ్రమైన acute respiratory syndrome corona virus 2 FLiRT variant KP2 అని పేరు పెట్టారు. మరియు ఇది JN.1.11.1 యొక్క స్పిన్ ఆఫ్. ఇది అమెరికాలో వేగంగా విస్తరిస్తున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. US Centers for Disease Control and Prevention ప్రకారం ఈ FLiRT వేరియంట్ ఏప్రిల్ 27, 2024తో ముగిసే 2 వారాలలో 25% కొత్త సీక్వెన్స్ కేసులను కలిగి ఉంది. JN1 mutation మరియు దాని సంతతి KP2 యొక్క వేగవంతమైన వ్యాప్తి మరియు వైవిధ్యీకరణ స్పైక్ ప్రోటీన్ల నిర్మాణంలో గణనీయమైన మార్పులను చూపుతుంది మరియు ఇప్పటికే ఉన్న వ్యాక్సిన్లను పెరిగిన ప్రతిఘటన నివేదించబడింది. ఇది ప్రజలకు సంబంధించిన చిక్కులను అర్థం చేసుకోవడానికి తదుపరి పరిశోధన యొక్క అవసరాన్ని నొక్కి చెబుతుంది. దీని లక్షణాలు ఒమిక్రాన్ మ్యూటేషన్ మాదిరిగానే ఉన్నాయని ముంబైలోని పరేల్లోని గ్లెన్గల్స్ హాస్పిటల్లోని internal medicine senior consultant doctor Manjusha Agarwal తెలిపారు. గొంతు నొప్పి, దగ్గు, అలసట, తలనొప్పి, కండరాలు లేదా శరీర నొప్పులు, ముక్కు కారడం, జ్వరం లేదా చలి, వాసన మరియు రుచి కోల్పోవడం, శ్వాస సమస్యలు కూడా వస్తాయి. ఇప్పటికే ఈ వేరియంట్ అమెరికాలో విస్తరిస్తుంది. చాలా మంది వైద్యం చేయించుకున్నారు. దీనికి కూడా కరోనా వ్యాక్సిన్ దివ్యౌషధమని డాక్టర్ అగర్వాల్ అన్నారు. పిల్లలు, గర్భిణీ స్త్రీలు, మధుమేహం, రక్తపోటు మరియు క్యాన్సర్ ఉన్నవారు మరియు వృద్ధులు వారి శ్రేయస్సు గురించి మరింత అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచించారు.